హాయ్, హలో, నమస్తే, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఆంధ్రప్రదేశ్ రాజధాని అయిన అమరావతికి అలాగే విజయవాడకి దగ్గరలో గుంటుపల్లి ప్రైమ్ లొకేషన్ లో ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఇక్కడ నుంచి సుమారు పదిహేను నిమిషాలు లేదా ఇరవై నిమిషాల లోపు ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్ కి, సిటీ సరౌండింగ్స్ కి కన్వీనియంట్ గా ఉండే ప్రైమ్ లొకేషన్ లో అపార్ట్మెంట్ ప్లాట్ అనేది సేల్ కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము కొత్తగా విజయవాడ ప్రాపర్టీ సేల్ అనే ఛానల్ను క్రియేట్ చేసామండి. దాంట్లో ఎస్పెషల్లీ విజయవాడకు సంబంధించిన డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తామండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తామండి. ఆ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటుపల్లి ప్రైమ్ లొకేషన్లో అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. ఇది ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది టోటల్ పన్నెండు వందల ఎస్ఎఫ్టీ అండి. దీని ప్లింత్ ఏరియా వచ్చి ఎనిమిది వందల ఎనభై ఎస్ఎఫ్టీ అండి. కామన్ ఏరియాగా రెండు వందల ఇరవై ఎస్ఎఫ్టీ అండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది అండి. సీసీటీవీ సెక్యూరిటీ ఉందండి. జనరేటర్ సౌకర్యం కూడా ఉందండి. అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. ఇది అన్డివైడెడ్ షేర్ కింద నలభై ఆరున్నర గజాల రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. సో ఇక్కడ లిఫ్ట్ అనేది ఇచ్చారండి. దీని చుట్టూ కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది ఉందండి. ఇది ఫ్లాట్ పక్కనే ఉండే లిఫ్ట్ అండి. ఇక్కడ మనం చూడొచ్చండి, బయట ఎంట్రన్స్ గేటు ఐరన్ గేట్ ఇచ్చారండి. ఇక్కడ చుట్టూ కూడా ఐరన్ గ్రిల్స్ అనేవి ఇచ్చారండి సేఫ్టీగా. ఇక్కడ షూస్ మరియు శాండిల్స్ పెట్టుకోవడానికి కబోర్డ్, వుడెన్ కబోర్డ్ అనేది ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ అయితే చేస్తుందండి. సో ఇప్పుడు మనం హాల్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారండి. మస్కిటో నెట్ డోర్ అనేది ఇచ్చారండి. ఇక్కడ ఇక్కడ మనం చూడొచ్చండి. ఇప్పుడు మనం హాల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. కింద అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారండి ఫినిషింగ్. అలాగే ఇక్కడ మనకి వుడెన్ కబోర్డ్స్ అనేవి ఉన్నాయండి ఇక్కడ టీవీ పాయింట్ కి. అలాగే పిఓపి సీలింగ్ అయితే చేసిందండి. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారు. అలానే వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ పెట్టున్నాయండి. ఇక్కడ సైడ్ లో సిపివిసి గ్లాస్ స్లైడింగ్ డోర్స్ అనేవి ఇచ్చారండి. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ అనేవి ఉన్నాయండి. సో ఇదంతా హాల్ అండి. చాలా స్పేషియస్ గా ఉందండి. పైన ఇక్కడ మనం సీలింగ్ చూసుకోవచ్చండి. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారండి సీలింగ్ కి. అలానే రోప్ లైట్స్ కూడా ఉన్నాయండి దీనికి. ఇక్కడ నుంచి మనం బయట చూడొచ్చండి. అంతా కూడా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. ఇది నేషనల్ హైవే అండి, హైదరాబాద్ నేషనల్ హైవే. మాకు ప్రాపర్టీ సేల్ ఛానల్ అనేది ఉందండి, అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాటిలో కూడా మేము విజయవాడకు సంబంధించిన డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తామండి. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ చూడొచ్చండి, సిపివిసి స్లైడింగ్ విండోస్ అనేవి ఇచ్చారండి. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ ఉన్నాయండి. పైన పిఓపి సీలింగ్ అయితే చేస్తుందండి. ఇక్కడ మనకి చిన్న డ్రెస్సింగ్ టేబుల్ లాగా కూడా ఇచ్చారండి.
ఇటువైపు వుడెన్ కబోర్డ్స్ అనేవి ఉన్నాయండి. ఇవి హైడ్రాలిక్ వుడెన్ కబోర్డ్స్ అండి. ఇవన్నీ కూడా కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే చేస్తుందండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. ఫ్లోరింగ్ అంతా టైల్ ఫ్లోరింగ్ చేస్తుందండి. పైన గోడలు కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేస్తుందండి. ఇక్కడ మనకి వెస్టర్న్ సూట్ అనేది ఇచ్చారండి. ఇవన్నీ కబోర్డ్స్ అండి. పైన సీలింగ్ కూడా మంచి కలర్ఫుల్ సీలింగ్ అయితే చేశారండి. సో ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ కూడా సిపివిసి స్లైడింగ్ విండోస్ అనేవి ఇచ్చారండి. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ అనేవి ఉన్నాయండి. ఇవన్నీ కూడా హైడ్రాలిక్ కబోర్డ్స్ అనేవి బెడ్రూమ్ లో. పైన పిఓపి సీలింగ్ అయితే చేసిందండి. మంచి కలర్ఫుల్ తో పెయింటింగ్ అనేది ఇచ్చారండి. ఇక్కడ చిన్న డ్రెస్సింగ్ టేబుల్ లాగా చిన్న సెటప్ అనేది ఇచ్చారండి. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసినా ఇంకా స్పేషియస్ గా స్పేస్ ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారండి. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉందండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. గోడలకి పై వరకు కూడా టైల్ ఫ్లోరింగ్ వాడారండి. అలాగే దీనికి కమోడ్ సూట్ అనేది ఇచ్చారండి. వెస్టర్న్ కమోడ్ సూట్ గ్రాండ్ గా బెడ్రూమ్ అనేది డిజైన్ చేశారండి. ఇప్పుడు మనం డైనింగ్ స్పేస్ లోకి అయితే ఎంటర్ అయ్యామండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ ఫినిషింగ్ ఇచ్చారండి. పైన పిఓపి సీలింగ్ అయితే చేస్తుందండి. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారండి. అలాగే ఇక్కడ సిపివిసి స్లైడింగ్ డోర్స్ కూడా ఉన్నాయండి. అలాగే ఇక్కడ వుడెన్ కబోర్డ్స్ కూడా చేస్తున్నాయండి. పక్కనే హ్యాండ్ వాష్ కూడా బేసిన్ కూడా ఇచ్చారండి. సో ఇప్పుడు మనం కిచెన్ లోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ సీలింగ్ అంతా కూడా పిఓపి సీలింగ్ అయితే చేస్తుందండి. యూ షేప్ ప్లాట్ఫామ్ అనేది ఇచ్చారండి. కబోర్డ్స్ అన్ని కూడా హైడ్రాలిక్ కబోర్డ్స్ చేశారండి. ఇక్కడ సెన్సర్ చిమినీ అనేది ఇచ్చారండి. అలాగే గ్యాస్ కట్ పక్కన స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఇచ్చారండి. ఇక్కడ మనం చూడొచ్చండి. ఇదంతా కూడా వాష్ ఏరియా అండి. కింద ఫ్లోరింగ్ అంతా టైల్ ఫ్లోరింగ్ చేసిందండి. అలాగే పై వరకు గోడలు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. సో ఇక్కడ మనం చూసుకుంటే స్టెయిన్లెస్ స్టీల్ వైర్స్ అనేవి ఇచ్చారండి బట్టలు ఆరేసుకోవడానికి. ఇక్కడ చుట్టూ కూడా ఐరన్ మెష్ అనేది ఇచ్చారండి సేఫ్టీగా ఉండడానికి. ఇటు పక్కనే వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఉందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి కేవలం ముప్పై ఆరు లక్షలకే డైరెక్ట్ ఓనర్ సేల్ కింద సేల్కి అయితే వచ్చిందండి. సో ఇంత తక్కువ బడ్జెట్లో ఈ ప్లాట్ అనేది రావడం చాలా అదృష్టం అండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మా ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రత్యేకంగా మళ్ళీ చెప్తున్నానండి, మాకు ప్రాపర్టీ సేల్ ఛానల్ అనేది ఉందండి. వాటిలో ఓన్లీ విజయవాడకు సంబంధించిన డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ అనేవి పెడతామండి. సో ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాటిలో ఎప్పటికప్పుడు లేటెస్ట్ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటామండి. వాటిని ఫాలో అవుతూ ఉండండి. Thank you.